అందరికీ నమస్కారం. Thirumala Vani ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం శ్లోకం పదకొండు, నామములు తొంభై ఐదు నుండి నూట మూడు వరకు. మొత్తం తొమ్మిది నామాలు ఉంటాయి. ప్రతి నామం యొక్క అర్థం డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. శ్లోకం: అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిశ్రుత. ఈ శ్లోకం యొక్క భావం, సారాంశం: శ్రీ విష్ణువు జన్మలేని సంపూర్ణ పరబ్రహ్మ, సిద్ధి, ధర్మం, యోగాలకు పరమమూలం. నామము: అజః సర్వేశ్వరః సిద్ధః సిద్ధిః సర్వాదిః అచ్యుతః వృషాకపిః అమేయాత్మా సర్వయోగ వినిశ్రుతః. పదం: అజః సర్వేశ్వరః సిద్ధః సిద్ధిః సర్వాదిరచ్యుతః వృషాకపి అమేయాత్మా సర్వయోగ వినిశ్రుతః. పాదం: అజ సర్వేశ్వరః సిద్ధః సిద్ధిః సర్వాదిరచ్యుతః వృషక వృషాకపిరమేయాత్మా సర్వవ్యో సర్వయోగ వినిశ్రుతః. మళ్ళొకసారి పాదం: అజ సర్వేశ్వరః సిద్ధః సిద్ధిః సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిశ్రుతః. అర్ధశ్లోకం: అజ సర్వేశ్వరః సిద్ధః సిద్ధిః సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిశ్రుతః. పూర్తి శ్లోకం: అజ సర్వేశ్వర సిద్ధః సిద్ధిః సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిశ్రుతః. మళ్ళొకసారి: అజ సర్వేశ్వర సిద్ధః సిద్ధిః సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిశ్రుతః. క్షమా ప్రార్థనా శ్లోకం: యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మాత్రాని పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. క్షమా ప్రార్థనా శ్లోకం ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, మీనింగ్ చెప్పాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాతో పాటు నేర్చుకోండి. ఆధ్యాత్మికం వైపుగా అడుగులు వేయండి. ఓం నమో నారాయణాయ నమః. ధన్యవాదాలు.